కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఎహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను తరతరములకు నీ విశ్వాసతను నా నోటితో తెలియజేసేదను కృప నిత్యము స్థాపింపబడినయు ఆకాశం అందే నీ విశ్వాసతను స్థిరపరచుకొందు అనియో నేను అనుకునిచున్నాను నేను ఏర్పరచుకొని వానితో నిబంధన చేసి ఉన్నాను నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను తరతరములకు నీ సింహాసనమును స్థాపించేదనని చెప్పి నా సేవకుడైన దావిదతో ప్రమాణము చేసి ఉన్నాను ఎహోవా ఆకాశ వైశాలమును నీ ఆశ్చర్య కార్యమును స్థుతించుచున్నది పరిశుద్ధ దూతల సమాజములో నీ విశ్వాసతను బట్టి నీకు స్థుతులు కలుగుచున్నవి మింటను ఎహోవాకు సాటి అయిన వాడేవడు పుత్రులలో ఎహోవా వంటి వాడేవడు పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిని భీకరుడు తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు ఎహోవా సైన్యముల ప్రతిపతి అగుదేవా ఎహోవా నీ వంటి బలాఢ్యుడెవడు నీ విశ్వాసత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు సముద్రపు పొంగుననుచువాడవు నీవే దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు చంపబడిన దానితో సమానముగా నీవు రాహాబును ఐగుప్తును నలిపివేసితివి నీ బాహుబలము చేత నీ శత్రువులను చెదరగొట్టితివి ఆకాశము నీదే భూమి నీదే లోకమును దాని పరిపూర్ణతను నీవే స్థాపించితివి ఉత్తర దక్షిణములను నీవే నిర్మించితివి తాబోరు హెర్మోనులను నీ నామమును బట్టి ఉత్సాహధ్వని చేయుచున్నవి పరాక్రమము గల బాహువు నీకు కలదు నీ హస్తము బలమైనది నీ హస్తము ఉన్నతమైనది నీతి న్యాయములు నీ సింహాసనములకు ఆధారములు ఉపాసత్యములు నీ సన్నిధాన వర్తులు శృంగధ్వనుల నెరుపు ప్రజలు ధన్యులు ఎహోవా నీ ముఖకాంతిని చూచిన వారు నడుచుకొనుచున్నారు నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు నీ చేత హెచ్చింపబడుచున్నారు వారి బలమునకు అతిశయాస్పదము నీవే నీ దయచేతనే మా కొమ్మ హెచ్చింపబడుచున్నవి మా కీడము యహోవా వశము మా రాజు ఇష్రాయేల పరిశుద్ధ దేవుని వాడు అప్పుడు నీవు దర్శనమున నీ భక్తులతో ఇట్లు సెలవిచ్చి ఉంటివి నేను ఒక సూర్యునికి సహాయము చేసి ఉన్నాను ప్రజలలో నుండి ఏర్పరచబడిన యొక్కని నేను హెచ్చించి ఉన్నాను నా సేవకుడైన దావిదును నేను కనుగొని ఉన్నాను నా పరిశుద్ధ తైలముతో అతనిని నేను అభిషేకించి ఉన్నాను నా చెయ్యి ఎడతగక అతనికి తోడయి నా బాహుబలము అతన్ని బలపరచును ఏ శత్రువును అతని మీద జేమ నొందడు దోషకారులు అతని బాధపరచరు అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టేదను అతని మీద పగపట్టు వారిని మొత్తెదను నా విశ్వాసతను నా కృపయు అతనికి తోడయ్యుండను నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును నేను సముద్రము మీద అతని చేతిని నదుల మీద అతని కుడి చేతిని ఉంచెదును నీవు నా తండ్రివి నా దేవుడవు నా రక్షణ దుర్గము అతడు నాకు మొరపెట్టును కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును భూ రాజ్యులలో అత్యున్నతనిగా నుంచెదను నా కృప నిత్యము అతనికి తోడుగా నుండ చేసేదను నా నిబంధన అతనితో స్థిరముగా నుండును శాశ్వత కాలము వరకు అతని సంతానమును ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను అతని కుమారులు నా ధర్మశాస్త్రము విడిచి నా న్యాయ విధులను ఆచరింపని ఎడలా వారు నా కట్టడలను అపభ్రపరచి నా ఆజ్ఞలను గాయకునని ఎడలా నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించదను కాని నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయను అవద్ధిక్కుడనై నా విశ్వాసతను విడువను నా నిబంధనను నేను రద్దుపరచను నా పెదవల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు అతని సింహాసనము కాలము నా సన్నిధిని ఉండుననియు కాలము అది నిల్చునని మింత నుండు సాక్షి నమ్మకముగా ఉండినట్లు అది స్థిరపరచబడననియో నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణం చేసి తిని దావిధితో నేను అబద్ధమాడను ఎట్లా సెలవిచ్చి ఉండయో నేను మమ్మ విడనాడి విసర్జించి ఉన్నావు నీ అభిషక్తుని మీద నీవు అధిక కోపము చూపి ఉన్నావు నీ సేవకుని నిబంధన నీకు అసహ్యమాయను అతని కిరీటమును నేలపడద్రోసి అపవిత్రపరిచి ఉన్నావు అతని కంచులన్నీ నీవు తెగగొట్టి ఉన్నావు అతని కోటలు పాడు చేసి ఉన్నావు త్రోవను పోవు వారందరూ అతను దోచుకునుచున్నారు అతడు తన పొరుగు వారికి నిందాస్పదమాయను అతని విరోధుల కుడి చేతిని నీవు హెచ్చించి ఉన్నావు అతని శత్రువులందరినీ నీవు సంతోషపరిచి ఉన్నావు అతని ఖడ్గము ఏమేయో సాధింపకుండా చేసి ఉన్నావు యుద్ధమందు అతన్ని నిలవబెట్టకున్నావు అతని వైభవమును మాన్పియున్నావు అతని సింహాసనమును నేల పడగొట్టి ఉన్నావు అతని యవన దినములు తగ్గించి ఉన్నావు సిగ్గుతో అతన్ని ఎహోవా ఎంతవరకు నీవు దాగి ఉండవు నిత్యము దాగి ఎంతవరకు నీ ఉగ్రత అగ్నివలయం మందును నా ఆయుష్కాలం ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకును ఇంత వ్యర్థముగా నీవు నరులందరిని సృజించి ఉన్నావు మరణము చూడకం బ్రతుకు నరుడెవడు హాతాలము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు ప్రభువా నీ విశ్వాసత తోడని నీవు దావిదికు ప్రమాణము చేసిన తొల్లిటిని కుపాతి చేయమలెక్కడా ప్రభువా నీ సేవకులకు వచ్చిన నిందను జ్ఞాపకము చేసుకొనుము బలవంతులైన జనులందరి చేతను నా ఎదలో నేను భరించుచున్న నిందను జ్ఞాపకము చేసుకొనుము ఎహోవా అవి నీ శత్రువులు చేసిన నిందలు నీ అభిషక్తిని నడతల మీద వారు మోపుచున్న నిందలు ఎహోవా నిత్యమో స్థుతి నందును గాక ఆమెన్ ఆమెన్